హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలండి. ధనుర్మాసం స్పెషల్ మొదటి రోజున నేను మా ఇంట్లో దేవుడికి నైవేద్యంగా చక్కెర పొంగల్ చేశానండి. చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకొని స్టవ్ పైన లో ఫ్లేమ్లో ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో పావు కప్పు పెసరపప్పుకి ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకొని ఈ బియ్యంను కూడా ఈ పెసరపప్పుతో పాటే కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల మనకి రైస్ వండుకున్నాక పొడి పొడిగా ఉంటుందండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం మంచిగా వేగిన తర్వాత వీటిని స్టవ్ ఆపేసుకొని వీటిని తీసుకొని ఇంకా ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు ఇలా కలుపుకుంటూ కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు మనము ఏ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నామో అదే గిన్నెతో ఒక పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యము, ఒక కప్పు అయినాయి కదండి, దానికి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నీళ్ళల్లోనే ఇదంతా కొంచెం కలిసేలాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకి మూడు విజిల్స్ వస్తే ఒకటికి రెండు పోసుకున్నాం కదా, చక్కగా ఉడికిపోతుందండి. చూడండి, మూత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి మంచిగా ఉడికిపోయి ఉంటుంది అన్నం అంతా కూడా. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో పెసరపప్పు కానీ రైస్ కానీ. ఇలా పొడి పొడిగా ఇలా ఉడకాలన్నమాట. అప్పుడు మనకి చక్కెర పొంగల్ చక్కగా ఉంటుంది తినడానికైనా చూడటానికైనా. ఇప్పుడు ఈ రైస్ తీసుకొని పక్కన ఉంచుకొని, నేను కొంచెం చిన్న కుక్కర్లో తీసుకున్నాను కదండి, కలుపుకోవడం కొంచెం కష్టంగా ఉంటుందని ఇలా గిన్నెలోకి వేసుకున్నాను. ఇలా వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం బెల్లమైనా వేసుకోవచ్చండి. ఇలా రెండు కలిపి వేసుకోవడం వల్ల చక్కెర పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో పావు కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మాత్రం అసలు ఎక్కువగా పోసుకోకండి. ఇలా పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ బెల్లంని మంచిగా కరగనివ్వాలి. పాకము అలా ఏమి వచ్చే పని ఉండదండి, జస్ట్ అలా కరిగించుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇలా కరిగిన ఈ బెల్లం నీళ్ళని మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న ఈ రైస్లో వే వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్నామంటే నలకలు అలా ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్టవ్ పైన స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ను ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఒక చిన్న బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైపోయిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలి.
ఈ జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు వేసుకోవాలి. మనం కిస్మిస్లు ముందే వేసామంటే కొంచెం మాడిపోతాయి కదండి, అందుకోసమని ఇలా ఈ కిస్మిస్లను కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకొని ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని వీటిని తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఇలా ఉడుకుతూ ఉన్న రైస్లోకి మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకొని ఒకసారి ఇవంతా కూడా ఈ రైస్లో కలిసేలాగా కలుపుకోవాలి. మనం బెల్లం నీళ్ళు వడగట్టుకొని పోసుకున్నాం కదా, చూడండి బెల్లం అంతా కూడా అన్నానికంతా పట్టేసిందనమాట. ఇలా ఎగిరే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని ఈ యాలకుల పొడి నెయ్యి అంతా కూడా ఈ రైస్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం డ్రైగా అవుతుందండి, అంతవరకు ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో జస్ట్ ఒక చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరం మీకు ఇష్టమైతే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. కొంచెమే వేసుకోవాలి, ఒక చిటికెడే వేసుకోండి. ఈ పచ్చకర్పూరం కూడా ఈ రైస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా వేడివేడిగా చక్కెర పొంగలి రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఇలా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను తొందరగా అయిపోతుందని కుక్కర్లో వండానండి. కుక్కర్లో వండినా కానీ చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా వండారంటే ఈసారి ఎప్పుడైనా మీరు దేవుడికి నైవేద్యంగా చక్కెర పొంగల్ చేయాలంటే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బాయ్, ఉంటాను.